ఇటీవల కాలంలో మన సెలబ్రిటీలు కొందరు cancer బారిన పడుతున్న సంగతి తెలిసిందే. తాజాగా అలనాటి టాప్ heroine krishna kumari కూడా Bone Cancer కి గురయ్యారు. తెలుగుతో పాటు తమిళ, కన్నడ చిత్రాల్లోనూ నటించి లక్షలాది మంది అభిమానులను సంపాదించుకున్నారామె. గుడిగంటలు, ఇలవేల్పు, పిచ్చిపుల్లయ్య, భార్యాభర్తలు, కులగోత్రాలు వంటి ఎన్నో హిట్ సినిమాల్లో నటించారామె. అందం, అభినయం, అమాయకత్వం కలబోసిన krishna kumari వివాహానంతరం కూడా కొన్ని సినిమాల్లో నటించారు. ప్రస్తుతం 84 సంవత్సరాలున్న ఆమెకు Bone Cancer రావడంతో బెంగళూరులోని ప్రముఖ హాస్పిటల్లో కీమోథెరపీ చేయించుకున్నారు. చికిత్సకి ముందు ఆమె కండిషన్ సీరియస్ గా ఉన్నా ప్రస్తుతం ఆమె కోలుకుంటున్నారని ఆమె సన్నిహితులు చెబుతున్నారు. ఆమె త్వరగా కోలుకోవాలని మనము కోరుకుందాం.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.